చెందాలంటే అటు రాజకీయ నాయకులు చెయ్యి ఒకటి కావాలా, అధికారులు చేయి కలపాలా, మరీ మరీ ముఖ్యంగా అక్కడ గ్రామంలో ఉన్న గ్రామస్తులు కూడా చేయి కలిపితేనే, వీళ్ళందరూ కలిస్తేనే ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ సరిగ్గా గ్రామాలకు చేరతాయి. అదేవిధంగా ఈరోజు రావిపాడు గ్రామంలో ఏదైతే ఈరోజు మంచినీళ్ళ కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉందో, ఎప్పుడో జరగాల్సింది. ఎందుకంటే ఇక్కడ నుంచి ఒక లైన్ వెళ్తూ చిన్న కుళాయి మనం తెప్పించుకోలేకపోయాము అంటే ఇదివరకు ఉన్న నాయకులైనా కానీ లేకపోతే మరి అధికారులైనా కానీ దాని గురించి అంతగా దృష్టి సారించలేక ఇప్పటిదాకా ఇంతమంది ఇన్ని అవస్థలు పడుతున్నా కానీ దానిపైన దృష్టి సారించలేదు. అయితే ఈరోజు అటు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, గ్రామస్తులందరూ కూడా, దాంతోపాటు వీరందరికీ కూడా అధికారులందరూ కూడా సహకరించి ఈరోజు ఈ కుళాయి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంతో దాదాపు 400 కుటుంబాల దాకా మంచి సదుపాయం కల్పిస్తూ, అలాగే ఇదే కాదు, ఏ అభివృద్ధి కార్యక్రమం జరిగినా కానీ ఇంకో మిగతా గ్రామాల వాళ్ళు, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చి చెప్పడం జరుగుతుంది. మాకు సైడ్ డ్రైన్స్ గురించి కానీ లేకపోతే మంచినీళ్ళ కుళాయిల గురించి కానీ వాటి గురించి కూడా తప్పకుండా అందరినీ కూడా కలుపుకొని అభివృద్ధి కార్యక్రమాలు గోపి శ్రీనివాసరెడ్డి గారు అలాగే మేము కూడా ఈ నియోజకవర్గానికి ఈ వచ్చే 4 సంవత్సరాల్లో కూడా చేస్తూ చూపిస్తామని చెప్పి మీ అందరికీ కూడా మాటిస్తాం.